ఓం జై శ్రీరామ్. సహనానికి మారు పేరైన ఓ తల్లి భూమాత, మానవులందరూ నీ బిడ్డలే కదా. మానవులలో మానవత్వాన్ని నింపేయగలిగే శక్తి నీకు మాత్రమే ఉంది తల్లి జగన్మాత. ఓ తల్లి మానవత్వమా, ఎక్కడున్నావు? ఎక్కడ నిద్రపోతున్నావు తల్లి? ఇక ఈ భూమిని మర్చిపోయావా అనగానే మానవత్వ తల్లి ఎదురుగా వచ్చి నిలబడగానే ఆమె కాళ్ళు చేతులు కట్టివేయబడి ఉన్నాయి. ఏమి నాయనా పిలిచావు నన్ను అని అడిగింది. ఇదిగో చూడు, నీవు కన్న బిడ్డ, నీ భూమి మీద జన్మించిన బిడ్డ, ఏ తల్లిదండ్రుల కలల ఫలము, తండ్రిదండ్రుల ఆశయాలతో ప్రేమతో పెంచిన ఈ పసివాడు యువకుడు. పుట్టగానే తల్లి మురిసిపోతుంది బిడ్డను చూసి, గుండెలకు హతుక్కుని అమితమైన ప్రేమ. ప్రేమ అంటే నిర్వచనానికి అతి సమీపంలోకి వెళ్ళిపోయేది, వేరే నిర్వచనం ఉండదు. అటువంటి ప్రేమతో ఈ బిడ్డను కన్న తల్లి ఎక్కడుందో, అందుకే నిన్ను పిలిచానమ్మా. ఆ బిడ్డను చూడు, తిరుపతిలోని అన్నమయ్య సర్కిల్ పక్కన కాగితాలు వేరుకుంటూ కనబడేవాడు. అప్పుడప్పుడు ఇలా పడిపోయి తొల్లుతూ ఉంటాడు. అనేక వేల మంది నాలుగు కూడళ్ళైనటువంటి అన్నమయ్య సర్కిల్ అటువైపు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఎవరు ఆ బిడ్డను పట్టించుకునేది? మానవత్వమైన నీవు తల్లి, నీవే ఇలా కట్టివేయబడ్డావే ఎందుకు? అయినా నేను కట్టివేయబడ్డానికి కారణాలు అనేకం ఉన్నాయి. అధర్మపరులు నా చేతులు కట్టేశారు. నేను వారి నుండి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటే దుర్మార్గులు నన్ను పట్టుకుని నా కాళ్ళు కూడా కట్టేశారు. ఇప్పుడు నేనే నడవలేని స్థితిలో, ఏమి చేయలేని స్థితిలో ఉన్నాను. నేనేం చేయగలను నాయన అంది తల్లి. మానవత్వం పరిమళిస్తుంది. భారత మాత ముద్దు బిడ్డలందరూ కూడా సుఖ సంతోషాలతో శాంతి సౌఖ్యాలతో వర్ధిల్లాలి అని అనేక మంది అనేక విధాలుగా చెబుతూనే ఉన్నారు. ఈ బిడ్డని ఎవరు పట్టించుకుంటారమ్మా? అనేక సేవా సంస్థలు ఉన్నాయి. సేవా సంస్థలకు అనేక విరాళాలు వస్తున్నాయి. కానీ ఇలాంటి వారిని ఎవరు ఆదరిస్తారు? కనీసం దారిని పోతుంటే సాటి మానవుడుగా కూడా గుర్తించరు. ఏ పదో ఇరవయో పాతికో చేతిలో పెడితే ఏం చేయగలడు? ఇది జీ ఇతని జీవితానికి కావలసినటువంటి జీవన విధానాన్ని చూపగలిగే ధర్మప్రభు ఎవరు? ధనం సంపాదించి అనాథాశ్రమాలకు విరాళాలుగా ఇస్తూ ఉంటారు అనేక మంది. అయితే వారు ఎంతో ప్రేమతో పుణ్యప్రదమైన కార్యక్రమంగా కార్యక్రమముగా భావించి విరాళాలు ఇస్తున్న సంస్థలన్నీ ఏం చేస్తున్నాయి? ఇలాంటి వారు ఎక్కడ చూడు కనపడుతున్నారు. బిడ్డ కాగితాలు ఏరి ఏరి ఏరుకొని ఖాళీ బాటలు వాటర్ బాటిల్ ఎత్తుకొని మోసి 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 ఎక్కడో అమ్మి ఆ వచ్చిన పదో పాతికతో కడుపు నింపుకొని ఆకలి తీరలేక ఇలా పడిపోయి ఉన్నాడు అచేతనుడు. ఆ తల్లి చూస్తే ఎంత బాధపడుతుంది. మన బిడ్డ అయితే మనం వదిలేసి వస్తామా? మానవత్వపు మాట ఆమె కళ్ళ నుండి రెండు జాలిగా కన్నీటి బొట్టు రాల్చడం తప్ప ఆమె ఏం చేయలేకపోయింది. ఇక మాటలు కూడా మాట్లాడలేను నాయన, ఎందుకంటే ఇక నా నోరు కూడా కుట్టేస్తారు. మానవత్వం అనే మాటకు విలువ లేకుండా పోతుంది. కనుక నేను నిస్సహాయురాలను, ఇక్కడే ఉంటే నాకు ఇంకా అనేకమైనటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది అని ఆమె వెళ్ళిపోగా మరలా గురువు, ఓ మానవత్వమా, ఎక్కడున్నావు? ఏ మనిషిలో ఉన్నావు? ఎందరిలో ఉన్నావు? ఇలా ఉన్న ఈ స్థితిలో ఉన్న ఈ బిడ్డను ఎవరు పట్టించుకుంటారు? ఎవరు సహాయం చేయాలి? విచ్ఛిన్నంగా ధర్మాన్ని పరిపాలిస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ పరిపాలించిన ఎందరో రాజులు చక్రవర్తులు గొప్ప గొప్ప పేరుగాంచి ఉన్నారు. అంటే భరత భూమిపై ఇలాంటి వారి ఎందరో. మానవత్వం మేలుకు మేల్కొని మనిషిలో ఉన్న మానవత్వాన్ని వెలికి రప్పించు. సంస్థలు గుర్తించి ఇలాంటి వారిని తీసుకెళ్ళి సేవా సంస్థలు చేసుకొని వాళ్ళకి ఏదో పని చేసి పెడుతూ ఉంటే, ఆహారం మూడు పూట్ల తింటూ ఉంటే ఉన్న తల్లిదండ్రులు ఎంత బాధపడతారో తెలియదు. కనుక సహృదయ భావాలు గలవారు, మానవత్వం కొద్దిగా అయినా మనలో ఉన్నవారు ఆశ్రమాలకు చేరిస్తే బాగుంటుంది. అందరికీ వందనాలు.